హాయ్ అండి, ఈరోజు నేను దొండకాయ ఫ్రై చేసి చూపిస్తాను. చాలా చాలా తక్కువ ఆయిల్తో దొండకాయ ఫ్రై ఇలా చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకుని ఇలా పొడవుగా కట్ చేసి పక్కన పెట్టాను. స్టవ్ మీద పాను పెట్టి చూసారా, చాలా తక్కువ ఆయిల్ వేస్తున్నానండి. ఇలా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత 2 గుప్పుళ్ళు పల్లీలు తీసుకుని బ్రౌన్ కలర్ వచ్చేలాగా మంట చిన్నగా పెట్టుకుని వేపుకోవాలండి. ఇలా వేపుకున్న పల్లీల్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. వేగిన తర్వాత చూడండి ఏగిపోయాయి. నేనైతే ఒక గిన్నెలోకి తీసేస్తున్నానండి వీటిని. అదే ఆయిల్లో ఒక స్పూను పచ్చెనగపప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర. చూసారు కదా, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 7-8 వెల్లుల్లి రబ్బల్ని కచ్చా పచ్చా దంచి వేసానండి. పోపు లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఏపి 2 పచ్చిమిర్చి నేను చీల్చానండి, వేసేస్తున్నాను. అలాగే 2 ఎండుమిర్చి కూడా 4 ముక్కలు చేసి వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు, పోపు అంతా కూడా పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలండి. చూసారా, పోపు అయితే చూసారా వేగిపోయింది. ఇప్పుడైతే నేను కట్ చేసి పక్కన పెట్టిన దొండకాయ ముక్కల్ని వేసేస్తున్నాను. వేసేసానండి. ఇవి మంట చిన్నగా పెట్టుకుని ముక్కల్ని బాగా ఆయిల్ పట్టేలాగా కలుపుకోవాలండి. అటు ఇటు బాగా ఆయిల్ అంతా ముక్కలకు పట్టించాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మంట చిన్నగా పెట్టుకుని మూత పెట్టేసుకోవాలండి. చూసారా, ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసానండి. చూసారా, ఆవిరితో చాలా వరకు దొండకాయ ముక్కలు కుక్ అయిపోయాయండి. ఇలా మయమయంగా మూత తీసుకుంటా కూడా ఆవిరి పట్టించుకోవచ్చు. రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నానండి. ఇప్పుడు మెల్లగా ఉప్పు అంతా కూడా ఫ్రైకి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకసారి ఇంకొక 5 మినిట్స్ మూత పెడుతున్నాను. మయమయంగా చూసుకుంటూ మంట చిన్నగా పెట్టుకుని కలుపుకోవాలండి. చూసారా, దొండకాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. ఒకసారి బాగా కలిపి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. పసుపు అంతా కూడా ముక్కలకు పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి.
చూసారా, ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఆల్రెడీ మనం ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాం కదా, పెద్దంత కారం పట్టదండి. ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్ వేస్తున్నాను. దీనికి ఎటువంటి అల్లం పేస్టులు వెల్లుల్లి పేస్టులు ఏం అవసరం లేదండి. ఇదంతా కూడా బాగా ఈ ప్రాసెస్ అంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. చూసారా, వేడివేడి దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా తక్కువ ఆయిల్తో రెడీ అయిపోయింది కదండి. మనం ఏపి పెట్టుకున్న పల్లీల్ని వేసేస్తున్నానండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తానండి. చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. వేడి వేడి దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా తక్కువ ఆయిల్తో. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ చూసేస్తున్నానండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. పల్లీలు మయమయంగా తగులుతూ. మీకు నచ్చింది కదండి. Thank you for watching.